ప్రజలారా నమస్కారం, నేను మీ తల్వార్ తాతని. గుర్తున్నా కదా? మరి నేను ఒక మంచి విషయంతో వచ్చిన. ఇది మంచిదా? జర మంచిది ఏం కాదు, ఇది మీరు ఇంటే బాధాకరమైన విషయమే. ఏంది మరి ఈ బాధ ఏంది అంటే, నిన్న ఆదిలాబాద్లో మన ఒక shailaja అనే అమ్మాయి మరి చదువుకున్న బుజ్జి మరి ఏదో అన్నం తింటుంటేనా మరి అది ఫుడ్ పాయిజన్ ఏదో అయ్యి హాస్పిటల్ వేస్తే, నిమ్స్ హాస్పిటల్ వేస్తే ఆ బుజ్జి చచ్చిపోయింది. మళ్ళీ నిన్న ఇక్కడ నారాయణపేట, ఎక్కడ రాయచూరు దగ్గర ఉంటుంది నారాయణపేట మాపినారు, ఇటు మాగనూరు అట, ఆడ మళ్ళా నిన్న ఏమంటే నలభై మంది పిల్లలకు food poison ఆడ అయిందట. ఈడ నలభై మంది పిల్లలకు అవుతుంది, ఆడ పిల్లలు చనిపోతారు. ఏంది రేవంత్ రెడ్డి గారిది ఏమైనా అర్థం పర్థం ఉందా చెప్పు నువ్వు? ఇదే మరి చదువుకున్న పిల్లలకు ఇట్లా food poison అయ్యి సస్తుంటే, విషజ్వరాలు వచ్చి ఆగమవుతుంటే మరి మీ రాజ్యం ఇట్నే చూస్తుందా రేవంత్ రెడ్డి గారు? ఇదే నా పరిస్థితి. ఇంత ముందుకు kcr ఉన్నప్పుడే ఇట్లా అవుతుందయ్యా, పిల్లలు హాస్టల్లో అన్నం మంచిగా లేదు, పురుగులు వస్తున్నాయి, food poison అవుతుంది, ఈ పిల్లలు బతుకు లేదు, భవిష్యత్తు లేదు అనుకుంటేనే ఆయనను మారుస్తుంది, మార్చినాం. ఆయనను మార్చినాక నిన్ను తెచ్చుకుంటే నీదేముంది, నీది ఇంకా డబల్ ఉంది. ఏంది ఇదేమన్నా అర్థం పర్థం ఉందా? మీ పిల్లలకి ఇట్టనే జరిగితే, మీ పిల్లలకి ఇట్టనే రోగాలు జ్వరాలు వస్తే ఊకుందిరా? అయినా మీరు గిన్నెలు చదివిపిస్తారు సారు? మీరు ఈ బళ్ళల్లో చదివిపిస్తారా? ఈ హాస్టళ్ళల్లో చదివిపిస్తారా? మీరు చదువుకునే బళ్ళు, మీ పిల్లలు చదువుకునే బళ్ళు అలాగనే. నీ మనుమనుకో నీ మనవరాలకో ఇట్టనే food poison అయ్యి మరి హాస్పిటల్లో పడితే నీకు అర్థమవు రేవంత్ రెడ్డి గారు, సీఎం సారు, నీకు అర్థం అవ్వు అంటున్నా నేను. మీ పిల్లలకి అయితే, కానీ మీ పిల్లలకి ఎందుకు అవుతుంది? నువ్వేం ఆలోచిస్తున్నావు? నిన్ను గెలిపించుకోని సంవత్సరం అయినా మా పిల్లల జీవితాలు మారాయి. చదువుకున్నోనికి ఉద్యోగం రాదా, పరీక్షలు రాస్తే ఫెయిల్ కావుడు, అదేంటి పోస్ట్ పోన్ చేసుడు, ఇది చేసుడు, అది చేసుడు, జాబులు రాకపోవడం, ఏమనంటే రేపు వేస్తాం, మళ్ళీ ఇంకో తేపేస్తాం, ఇదే పని. అది అట పోనీనా? నువ్వు నీ వల్ల ఏమవుతుందో చెప్పు. సంవత్సరం నుంచి చేసుకుంటే ఏందో అదేంది మూసి కాలువలు తీస్తాడట, సుందరీకరణ చేస్తాడట, అవని సుందరమ్మని చేస్తాడు. నీ అవసరమా అది? అవసరం ఉంటే ఉండొచ్చు, ఏటికి అవసరం అంటున్నా నేను. దానికేమో లక్ష యాభై వేల కోట్లు అంటాడు, ఓ మూడు కోట్ల మూడు వందల కోట్లు అంటారు. ఇదేందో అవుటర్ రింగ్ రోడ్, అదేందో నేషనల్ దాంట్లో ఏమ్మా ఆ రింగ్ రోడ్ పాడుగాను, అవి ఏంటికా అంటున్నా. ఉన్న రింగ్ రోడ్లు సరిపోతలేయా? ఏ పిల్లల జీవితాలు మార్చురయ్యా, మయగానయ్యా, దండం పెడుతున్నామయ్యా. ఒక సీఎం పోతే ఒక సీఎం వస్తుండు, ఆయనను చూస్తే అట్ట ఉంది, ఈయనను చూస్తే ఇట్టుంది, నువ్వనే చేయవా అని చేతులెత్తి దండం పెట్టి నిన్ను తెచ్చుకుంటే నువ్వు మా పిల్లలు చస్తుంటే చూస్తున్నావు. కానీ ఇప్పటిదాకా మంచి భోజనం ఒక మూడు పూటలు పెట్టే భోజనం లేకపోయే హాస్టళ్ళల్లో. ఇది ఒక బతుక, ఇది ఒక రాజ్యమా సారు? రేవంత్ రెడ్డి సార్ చెప్పండి సారు, ఈ పిల్లల బాధలు గాథలు ఎవరికి చెప్పుకోవాలి?
మా ప్రజలేగా, మా సబ్బండ కులాలేగా నీకు ఓట్లేస్తే నువ్వు సీఎం అయింది. మా ప్రజలను చూడకపోతే, మా పిల్లలు చూడకపోతే ఇంకా ఎవరిని చూస్తావు సారు? చెప్పు సారు, నాకు అర్థమవుతలేదు. మరి ఇక సిగ్గిలు అద్దం మేమే తెచ్చుకోవాలి సారు. ఎందుకు చెప్పనా? kcr అట చేసిండా ఆయనను మార్చినాం, ఆయనను మార్చి నిన్ను తెచ్చుకుంటే నువ్వు అదే పని చేస్తున్నావు. ఇక సిగ్గిలద్ద మేము తెచ్చుకొని రెండు చెంపలు వేసుకొని నిన్ను మారిస్తే తప్ప మా బతుకులు మారాయి. నిన్ను మారుస్తేనే మా బతుకులు ఏమైనా మారుస్తాయి. నేను మా ప్రజలకు చెప్తున్నా రేవంత్ సారు, ఎందుకంటే మా ప్రజలకు సిగ్గి లజ్జ సోయి ఉంటే నిన్ను నీకు గెలిపించకపోవు, నిన్ను తెచ్చి ఆ కుర్చీ మీద కూర్చోబెట్టపోవు. సంవత్సర కాలం అయినా మేము చస్తనే ఉన్నాం. భువనగిరిలో రావాలే సంవత్సరం కింద పిల్లలు, సూర్యాపేటలో రావాలే. ఏంది సారు ఏడ నన్ను ఆగుతున్నాయా? సంవత్సరం లోపు ఐదారు నెలల లోపు వందల మంది వందల మంది యాభై అరవై డెబ్బై వందలు food poison అయి సస్తారు సారు. ఇదేనా? ఏమైనా అర్థం పర్థం ఉందా? ఇక ఏం చెప్పాలో చెప్పు సార్, నువ్వు నువ్వే ఆలోచించుకో మరిగా. ఇక ఇది చూసిన నీ పార్టీ కార్యకర్తలు వాళ్ళు ఉంటారుగా చోటమోటగాళ్ళు, వాళ్ళకేమనిపిస్తుందో నేను చెప్పిన. మరి వాళ్ళకి పిల్లలు ఉర్రో లేరో నాకు తెలియదు సారు, నేను అననైతే అంటున్నా. ఎందుకంటే వాళ్ళ పిల్లలకైతే అర్థమవు కానీ మరి వాళ్ళకు ఉన్నారో లేరో, మరి నిన్న అన్నందుకు వాళ్ళకేమన్నా మంట కిందంగా సిమ సిమ అంటుంది నాకు తెలియదు. జర ఆలోచన చేసుకొని ఇప్పటికన్నా హాస్టళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయో పిల్లలకు మంచి భోజనం పెట్టి మంచి చదువు చెప్పిస్తాడు చూడు సారు. నీ ప్రభుత్వం ఉంటుంది నాలుగు రోజులు, లేకపోతే బొంద పెడతారని చెప్తున్నా. ప్రజలు తలుచుకుంటే ఎంత పదేళ్ళు పక్కకు పెట్టి పాడే చూసినావుగా, అది నీకు తెలుసులే. కానీ అమ్మో నేను అనాలనా ఏమొద్దులే వస్తా.